లూపస్ ఎరిథెమాటోసస్ కోసం మెడినైన్ వారి అద్భుత ట్రీట్మెంట్. దైహిక లూపస్ ఎరిథెమాటోసస్ ను సాధారణంగా లూపస్ అని పిలుస్తారు. ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్. మన రోగనిరోధక శక్తి మన మీదనే దాడి చేసే దానిని ఆటో ఇమ్యూనిటీ అంటారు. సాధారణంగా రోగనిరోధక శక్తి మన శరీరంలో అనేక వ్యాధులను రాకుండా పోరాటం చేస్తుంది. అయితే కొన్నిసార్లు మన రోగనిరోధక శక్తి మనకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఈ వ్యాధి కూడా అలాంటిదే. లూపస్ స్వయం ప్రతిపక్షక వ్యాధులలో ఒకటి. ఈ వ్యాధి సాధారణంగా పురుషుల కంటే స్త్రీలకు ఎక్కువగా ప్రభావితం చేస్తుందని అంటున్నారు. ఇది ఆటో ఇమ్యూన్ వ్యాధి కాబట్టి శరీరంలో అనేక భాగాలను ప్రభావితం చేస్తుంది. ఏ వయసు వారైనా ఈ వ్యాధిని బారిన పడే అవకాశం ఉంది. ఈ వ్యాధి బారిన పడిన వారికి చర్మం, రక్తనాళాలను, కీళ్లను ప్రభావితం చేస్తుంది. అంతేకాదు, బాగా జుట్టు రాలిపోవటం, నోట్లో ముక్కులో పుండ్లు రావటం, ఎండ తగిలితే దద్దుర్లు రావటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. మరికొందరిలో అయితే కీళ్ల నొప్పులు, వాపులు కూడా కనిపిస్తాయి. అలాగే శరీరంలో రక్తం క్షీణిస్తుంది. హెమోగ్లోబిన్ శాతం తగ్గిపోయి ఎటువంటి మందులు కూడా పనిచేయవు. రోగనిరోధక శక్తి రక్త కణాలను తగ్గించడం వల్ల మళ్లీ పెరిగే అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఇవే కాకుండా మూత్రపిండాల సమస్య కూడా ఈ వ్యాధికి గురైన వారిని బాధిస్తుంది. మరి ఈ వ్యాధికి మొదట్లోనే గుర్తించి దాని మూలం కనుక్కుని చికిత్స తీసుకుంటేనే దీని నుండి బయటపడడం సాధ్యమవుతుంది. మరి లూపస్ ఎరిథెమాటోసస్ కోసం మెడినైన్ వారి అద్భుత ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. ఈ మెడినైన్ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ లో ఎన్నో రకాలైన రోగాలకు హోమియోపతి, ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వైద్యుల సమక్షంలో సమస్యను పరిష్కరిస్తారు. మెడినైన్ లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల చికిత్సా విధానాల ద్వారా వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పరిష్కరిస్తారు. మరి మెడినైన్ హాస్పిటల్ను ఎలా సంప్రదించాలంటే eight four two eight four two one double zero three phone number ద్వారా సంప్రదించవచ్చు. ఇక దీని క్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్బి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్ లో కలవు.